నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసింది అంటే టాప్ 5 తేజ chilli varieties. అంటే మనకు తేజ మిరప రకాలు టాప్ 5 సీడ్స్ అయితే మీకు చెప్పడం అయితే జరుగుతుంది. ఒక బెస్ట్ 5 రకాల సీడ్స్ అయితే మీకు తెలియజేస్తాను ఈ వీడియోలో. వీటి గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఒక పార్ట్ ఒక్కొక్క వీడియో ఖచ్చితంగా నేను ఇదివరకే తీశాను. వీటి గురించి, వీటిలో చెప్పే అన్ని రకాల గురించి ఇండివిజువల్ ఒక్కొక్క వీడియో తీసి తీసి నేను మీకు ఛానల్లో పెట్టడం జరిగింది. వీటి గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలంటే మన ఛానల్లోకి వెళ్ళండి, ఖచ్చితంగా మీకు దొరుకుతుంది. కాబట్టి వీటి గురించి పూర్తి క్లారిఫికేషన్ అయితే మీకు వస్తుంది అనమాట. ఇప్పుడు మనం వచ్చేసి ఏంటంటే టాప్ 5 తేజ చిల్లీ వెరైటీస్ గురించి పూర్తిగా మాట్లాడుకుందాం. అదేవిధంగా ఇంకో 5 రకాల వెరైటీస్ ఖచ్చితంగా గ్యాదర్ చేస్తున్నాను. దాన్ని పార్ట్ 2గా, అంటే ఇది పార్ట్ 1, నెక్స్ట్ పార్ట్ 2గా రెండో వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది మనకు ఖచ్చితంగా. కాబట్టి నెక్స్ట్ వీడియోలో టాప్ 2, టాప్ 5 ఇంకా నెక్స్ట్ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే వీడియో అనేది లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోలో టాప్ 5 వాళ్ళకి మాత్రమే మాట్లాడుకుందాము. అదేవిధంగా ఖచ్చితంగా రైతులు ఈ విషయం మాట్లాడుకునే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని ఎక్కువ శాతం లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా మీ ద్వారా నేను కోరుకునేది ఒక్కటే. కాబట్టి ఖచ్చితంగా వీడియోని ఎక్కువ శాతం లైక్ చేసి షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇంకో విషయం ఏంటంటే మనకు వాట్సాప్ గ్రూప్, ఈ మిరప రైతులకు సంబంధించి ప్రత్యేకించి ఒక వాట్సాప్ గ్రూప్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. అదేవిధంగా డిస్క్రిప్షన్లో మీకు దాని యొక్క లింక్ ఇస్తాను. అదేవిధంగా కామెంట్ సెక్షన్లో కూడా ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. అదేవిధంగా మనకు కాంటాక్ట్ నెంబర్ కూడా, వాట్సాప్ కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంటుంది. ఖచ్చితంగా మీకు ఏదైనా రేపు పంట సాగు చేసినప్పటి నుంచి దిగుబడి వచ్చేంత వరకు మనకి ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి, ఎలాంటి సలహాలు సూచనలు కావాలన్నా మన వాట్సాప్ కాంటాక్ట్ అయితే కనుక ఖచ్చితంగా మీకు ప్రతి ఒక్కటి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. ఖచ్చితంగా విషయాన్ని రైతులు గుర్తుపెట్టుకొని మీరు వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. అదేవిధంగా నాకు వాట్సాప్ నెంబర్ కూడా మీకు సేవ్ చేసుకొని పెట్టుకోండి. రేపు మీకు ఎలాంటి సలహాలు, సూచనలు, సందేహాలు ఉన్నా కూడా వాట్సాప్ ద్వారా మెసేజ్ చేస్తే మీకు పూర్తి క్లారిఫికేషన్ ఇచ్చే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈ సీడ్స్ గురించి మాట్లాడుకుంటే కనుక ఈ సంవత్సరం తేజ రకాల మీద ఎక్కువ సాగు చేస్తూ ఉన్నారు రైతులు. ఖచ్చితంగా ఎక్కువ శాతం ఒకే రకమైన వెరైటీ మీద ఆధారపడకండి. ఈ సంవత్సరం డిమాండబుల్ ఉందని చెప్పేసి వచ్చే సంవత్సరం ఇదే డిమాండ్ ఉంటుందని చెప్పేసి మనం ఊహించలేం. కాబట్టి ఖచ్చితంగా తేజ వెరైటీస్ ఎంచుకున్నారు. కాకపోతే కొంచెం ఎక్కువ శాతం రైతులు తేజ వెరైటీస్ గురించి ఎక్కువ అడుగుతా ఉన్నారు. అడిగినా ఓకే, కానీ కాకపోతే ఒక 5 ఎకరాలు వేసే దాంట్లో మొత్తం తేజ వెరైటీస్ వేసుకోండి, కొంచెం తేజ వెరైటీస్ వేసుకోకండి. ఇంకా లావు రకాలు కూడా వేసుకునే ప్రయత్నం చేయండి. ఒకే రకమైన సెగ్మెంట్ మీద ఎప్పుడూ ఆధారపడకండి, ఎందుకంటే మీరు చాలా నష్టపోయే ఛాన్స్ అయితే ఉంటాయి. కాబట్టి ఒక 2 రకాలైనా ఖచ్చితంగా సాగు చేసుకుంటే మీకు ఏది మార్కెట్లో డిమాండ్ ఉన్నా దాని ద్వారా మీరు కొంత కొంత లాభం పొందడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. అదేవిధంగా మిరప విస్తీర్ణం అనేది కొంచెం తగ్గించే ప్రయత్నం కూడా చేయండి. ఖచ్చితంగా ప్రతి వీడియోలో చెప్తా వస్తాను నేను. ఖచ్చితంగా మిరప విస్తీర్ణం అనేది తగ్గించుకుంటేనే ముందు ముందు మనం మిరప పంట సాగు చేయడానికి ఆస్కారం ఉంటుంది. లేకపోతే ఖచ్చితంగా మనం మిరప పంట వదిలేయాల్సిన సిచ్యువేషన్స్ కూడా వస్తాయి. ఎందుకంటే మిరప అనేది విస్తీర్ణం తగ్గించుకుంటూ పోవాలి మనం ఖచ్చితంగా. కాబట్టి మిరప విస్తీర్ణం తగ్గించే ప్రయత్నం కూడా ఖచ్చితంగా చేయండి. టాప్ 5 సీడ్స్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే కనుక మనకు ఇవేవి కూడా ప్రమోషన్ వైజ్ కాదు. ఖచ్చితంగా మనం రైతుల దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకొని ఇండివిజువల్గా మీకు ఖచ్చితంగా ఇంతవరకు వీడియోలు తీసాను, కావాలంటే చూడండి మీరు ప్రతి ఒక్క దాని గురించి క్లారిఫికేషన్గా. కాబట్టి అవన్నీ సమకూర్చుకొని ఇప్పుడు ఒక టాప్ 5గా మీకు చెప్పడం అయితే జరుగుతూ ఉంది. దీంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ టాప్ 1 చూసుకుంటే మనకు మైకో కంపెనీలో మనకు యశస్వి అని చెప్పేసి ఒక వెరైటీ ఉంది, తేజ వెరైటీ. కొన్ని కొన్ని సంవత్సరాల నుంచి ఎవర్ గ్రీన్గా ఉన్న సీడ్ అండి ఇది. మైకో యశస్వి అనేది చాలా మంచి దిగుబడి వచ్చే వెరైటీ అని చెప్పొచ్చు మనకు. ఇవన్నీ సీడ్స్ కూడా అన్ని రకాల నేలలో సెట్ అవుతాయి మీకు. ఎర్ర నేలైనా సరే, తర్వాత నల్లరేగడి నేలైనా సరే, అదేవిధంగా మనకు కరప నేలలు అంటారు, కరప నేలైనా సరే, ఒండ్రు నేలైనా సరే, అన్ని రకాల బలమైన నేలలు, మధ్యస్థ రకాల నేలలో ఈజీగా సెట్ అవుతాయి ఇవన్నీ ఈ టాప్ 5 రకాలు కూడా. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు సాగు చేసుకోవచ్చు. చాలామంది రైతులు తేలికపాటి నేలలో సెట్ అవుతాయని చెప్పేసి కూడా అడుగుతూ ఉంటారు. తేలికపాటి నేల అంటేనే మనకు మిర్చికి అనువైనది కాదండి. ఇది విషయం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఏదో మనకి ఇక వేరే భూమి మనకు వేసుకోవడానికి ఆస్కారం లేదు అనుకున్నప్పుడు మాత్రమే తేలికపాటి నేలని మనం సెట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా బలమైన నేల, మధ్యస్థ రకాల నేలైనా ఉంటేనే కొంచెం మిర్చి సాగుకి ముందుకెళ్ళండి. తేలికపాటి నేలలు అయితే కొంచెం దిగుబడి తీయడం చాలా కష్టము, నష్టం వాటిల్లే ఛాన్స్ అయితే ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే పెట్టుబడి ఎక్కువ అవుతుంది. కాబట్టి ఈ విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి మనకు మైకో యశస్వి అనేది ఒక మంచి వెరైటీ అని చెప్పొచ్చు. చెట్టు మంచి గుబురుగా రౌండ్ షేప్లో బాగా పెరుగుతుంది. మనకు కొంచెం వైరస్ ఎక్కువ శాతం వస్తుందని చెప్పి రైతులు అంటూ ఉంటారు. కాకపోతే వైరస్ని కనుక మనం కొంచెం ఈ సెకండ్ పెట్స్ అంటే దోమ రాకున్నట్టుగా ఎక్కువ శాతం మనం మందులు స్ప్రే చేసుకుంటే ఈ సంవత్సరం మనకు వైరస్ అనేది ఎంత ఇదిగా వచ్చినా కూడా అంత వైరస్ వచ్చిన సిచ్యువేషన్లో కూడా మంచి దిగుబడి వచ్చిందండి ఈ సంవత్సరం. ఈ మైకో యశస్వి అనేది మనకు గిద్దలూరు సైడ్ రమణ అనే వేరే రైతు కూడా మనకి కొత్తగా ఈ సంవత్సరమే మిరప పంటను సాగు చేశాడు. దాంట్లో కూడా మనం యశస్వి అనేది సాగు చేయడంతో ఎకరానికి 28 క్వింటాల దాకా దిగుబడి తీయడం జరిగింది. అంటే కొత్తగా వేసిన రైతు, ఎలాంటి అనుభవం లేని రైతు మన ఛానల్ ఫాలో అయ్యి మనం చెప్పిన విధంగా మందులు స్ప్రే చేసుకోవడం వల్ల ఒక మంచి దిగుబడి అయితే తీసుకోగలిగాడు. కాబట్టి ఆయన కూడా చెప్తా ఉన్నాడు, యశస్వి అనేది ఒక కొత్త రైతుకి మంచి అనుభవాన్ని ఇస్తుంది, మంచి దిగుబడిని ఇస్తుందని చెప్పేసి ఆయన కూడా చెప్పడం జరిగింది. చాలా మంది రైతులు ఈ విధంగా మనకు మైకో యశస్విని గురించి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ సంవత్సరం మనము తేజ వెరైటీస్లో టాప్ 1 వెరైటీగా మైకో యశస్విని చెప్పడం అయితే జరుగుతుంది. ప్యూర్లీ తేజ వెరైటీ అండి ఇది. మార్కెట్లో కూడా మంచి డిమాండ్ ఉన్న వెరైటీ. మార్కెట్కి వెళ్ళిన వెంటనే తొందరగా కొనే రకం మనకు మైకో యశస్విని వచ్చేసి. కాబట్టి కలర్ షైనింగ్ కానీ కాయ సైజ్ కానీ చాలా బాగుంటుంది. మనకు తాలు శాతం అనేది కొంచెం యాజువల్గా ఉంటుంది. ఎందుకంటే కొంచెం వర్షాలు ఎక్కువైనప్పుడు ఆటోమేటిక్గా తాలు శాతం వస్తాయి. ఈ సంవత్సరం వర్షాలు తక్కువ ఉన్నాయి కాబట్టి తాలు శాతం అనేది చాలా తక్కువ ఉంది. తాలు శాతంకి సంబంధించి మనం మందులు స్ప్రే చేసుకుంటే, తెగులు మందులు ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా ముందు ముందుగానే స్ప్రే చేసుకుంటే చాలా వరకు తాలు శాతం కూడా మనం తగ్గించుకోవచ్చు. కొంచెం వైరస్ అటాకింగ్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వైరస్ సంబంధించింది మనకు ఈ దోమకు సంబంధించిన మందులు కనుక యథావిధిగా స్ప్రే చేసుకుంటే మనం వైరస్ను కంట్రోల్ చేసుకుంటే మంచి దిగుబడి తీసుకోవచ్చు. రైతుకి ఎటువంటి నష్టపరచని వెరైటీ మనం మైకో యశస్విని తేజ రకాల్లో మైకో యశస్విని టాప్ 1గా చెప్పొచ్చు, ఎలాంటి సందేహం లేదు. ఇది ఒక మంచి దిగుబడి ఇచ్చే వెరైటీ కాబట్టి ఈ విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. కొంతమంది విల్ట్ వస్తుంది ఎక్కువ శాతం అంటారు. విల్ట్ అనేది విత్తనానికి సంబంధం లేదు. ఖచ్చితంగా విషయాన్ని రైతులు గుర్తుపెట్టుకోండి. విల్ట్ అనేది మన భూమిలో ఉండే చెడు బ్యాక్టీరియా వల్ల విల్ట్ ఎక్కువ శాతం వస్తూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా విల్ట్కి విత్తనానికి ఎలాంటి సంబంధం లేదు నాకు తెలిసిన అవగాహన అంత వరకు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇది మనకు తేజ వెరైటీస్లో టాప్ 1 వెరైటీగా మైకో యశస్విని. తర్వాత టాప్ 2లో చూసుకుంటే కనుక మనకు బ్లేజ్ అనే వెరైటీ మనకు హెవేజ్లోనే రాశి కంపెనీది హెవేజ్ బ్లేజ్ అని చెప్పేసి ఒక మంచి వెరైటీ.
మనకు ఈ తేజ రకాల్లోనే బ్లేజ్ అనే వెరైటీ. ఇది కూడా మనకు నల్లరేగడి నేలలో, కరప నేలలో, ఎర్ర నేలలో, మనకు మధ్యస్థ రకాల నేలలో, ఒండ్రు నేలలో కూడా చాలా మంచి దిగుబడి వచ్చే వెరైటీ అనేది చెప్పొచ్చు. ఇంకోటి మైకో యశస్వి అనేది చాలామంది రైతులు కాటా తక్కువ వస్తుందని చెప్పేసి అంటూ ఉంటారు. కాకపోతే కాటా తక్కువ వచ్చినప్పటికీ కొద్దిగా కాటా వైజ్లో నెగిటివ్ పాయింట్ ఉన్నప్పటికీ కాకపోతే మంచి దిగుబడి తీసుకోవచ్చు. ఎందుకంటే ఆ రైతు 28 క్వింటాలు తీసాడంటే మంచి దిగుబడి కదా, కాటా తక్కువ వచ్చినా కూడా ఎలాంటి అభ్యంతరం లేదు. మంచి డిమాండ్ ఉంటుంది మార్కెట్లోనూ, మంచి వెరైటీ అని చెప్పవచ్చు. తర్వాత బ్లేజ్ ఒకటి, బ్లేజ్ కూడా ఒక మనకి హెవేజ్ కంపెనీలోనే బ్లేజ్ అనేది కూడా పోయిన సంవత్సరం గత సంవత్సరం చాలా మంది రైతులు వేశారు, మంచి దిగుబడి వచ్చింది బ్లేజ్ అనే వెరైటీ కూడా. కాబట్టి ఖచ్చితంగా తేజ వెరైటీస్లోన మధ్యస్థ రకాల నీళ్ళకి, తర్వాత మనకు బలమైన నేళ్ళ కంటే ఎర్ర చెక్క నీళ్ళు కానీ, దుబ్బ నేలలు కానీ, ఒండ్రు నీళ్ళు కానీ, కరప నీళ్ళు కానీ, నల్లరేగడి నేలలు కానీ బ్లేజ్ అనే వెరైటీ కూడా చాలా సూటబుల్ అయ్యే వెరైటీ. మనకు ఈ తాలు శాతం అనేది కూడా కొంచెం తక్కువగానే ఉంటుంది. వైరస్ని అయితే చాలా వరకు తట్టుకుంటుంది, దాంట్లో ఎలాంటి ప్రాబ్లం లేదు. వైరస్ని పూర్తిగా తట్టుకుంటే వైరస్ టోలరెన్స్ అని చెప్పలేం కానీ కొద్ది వరకు వైరస్ అయితే తట్టుకుంటుంది. కాకపోతే ఈ బ్లేజ్ అనే వెరైటీ ద్వారా కూడా తేజలోనే ఒక మంచి దిగుబడి అయితే తీసుకోవచ్చు. చాలామంది ఈ సంవత్సరం రైతులు 20 క్వింటాల పైన తీసిన రైతులు కూడా చాలామంది ఉన్నారు. మంచి వెరైటీ. కాకపోతే ఈ సంవత్సరం వాతావరణం అనేది మనకు అంత ఇదిగా లేదు కాబట్టి ఖచ్చితంగా మనకు ఈ విపత్కర వాతావరణ పరిస్థితుల్లో కూడా 20 క్వింటాల దాకా దిగుబడి వచ్చింది కాబట్టి ఒక మంచి వెరైటీ అని చెప్పొచ్చు. కాయ సైజు కూడా చాలా బాగుంది, కాయ రంగు కూడా చాలా బాగుంది. కాబట్టి బ్లేజ్ అనే వెరైటీ కూడా చాలా మంచి వెరైటీ అని చెప్పొచ్చు. కొంచెం కాటా వైజ్గా ఇది కూడా కొంచెం తక్కువగానే ఉంటుంది కాటాలోనే కూడా. కాకపోతే దిగుబడి అయితే చాలా మంచిగా వచ్చే వెరైటీ. తాలు శాతం కూడా తక్కువగానే ఉంటుంది, మనకు మంచి వెరైటీ అని చెప్పొచ్చు. హెవీజ్ బ్లేజ్ వచ్చేసి చెట్టు కూడా బాగా మనకు గుబురుగా బాగా పెరుగుతుంది, తొందరగా కాపుకొచ్చే రకం కాబట్టి మంచి వెరైటీ బ్లేజ్ అనే వెరైటీ. తర్వాత చూసుకుంటే మనకు థర్డ్ వన్ వచ్చి చూసుకుంటే కనుక మనకు జిందాల్ సీడ్స్ అనే రాజ్యలక్ష్మి అనే వెరైటీ. రాజ్యలక్ష్మి వెరైటీ అని కూడా చాలా మంచి వెరైటీ ఉంది. రాజ్యలక్ష్మి అనే వెరైటీ కూడా జిందాల్ కంపెనీ కూడా ఒక మంచి మల్టీనేషనల్ కంపెనీ కాబట్టి ఒక స్టేబిలిటీ మరి మెయింటైన్ చేస్తున్న మార్కెట్ని మెయింటైన్ చేస్తున్న కంపెనీ అని చెప్పొచ్చు. దీంట్లో రాజ్యలక్ష్మి వెరైటీ కూడా మనకు చాలా వరకు అన్ని రకాల నీళ్ళు సూటబుల్ వెరైటీ, చాలా వరకు తెగులను తట్టుకుంటుంది, ఒక మంచి దిగుబడిని ఇచ్చే వెరైటీ, రైతుకి ఎలాంటి నష్టపరచని వెరైటీ కూడా చెప్పుకోవచ్చు. మనకు రాజ్యలక్ష్మి వెరైటీ కూడా చాలా మంచి దిగుబడి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈ తేజ సెగ్మెంట్లో టాప్ 3 సెగ్మెంట్లో మనం రాజ్యలక్ష్మి వెరైటీని కూడా మంచిగా ఎంచుకోవచ్చు. మనకు వైరస్ను కూడా కొద్ది వరకు తట్టుకునే రకం, వైరస్ టోలరెన్స్ అయితే కాదు, వైరస్ను కొద్ది వరకు తట్టుకుంటుంది, తాళ శాతం కూడా తక్కువ ఉంటుంది. చెట్టు తొందరగా కాపుకొచ్చే రకము, గుబురుగా బాగా పెరుగుతుంది చెట్టు వచ్చేసి అయితే కనుక. కాబట్టి ఇది కూడా మనకు మధ్యస్థ రకాల నేల సరే అన్ని రకాల నేల కూడా మంచి సూటబుల్ వెరైటీ. ఒక తేలికపాటి నేలలో కూడా అన్ని పండుతాయి, కాకపోతే కొంచెం పెట్టుబడి అనేది ఎక్కువ అవుతుంది కాబట్టి దిగుబడి తక్కువ రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి తేలికపాటి నేలలు అనేవి మనకు మిరపకి అంత అనువైన నేలలు అయితే కాదనమాట. ఈ విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మనకు టాప్ 3లోన మనకు రాజ్యలక్ష్మి వెరైటీ జిందాల్ సీడ్లోన ఒక మంచి వెరైటీ అని చెప్పొచ్చు. ఇవన్నీ కూడా నేను చెప్పే సీడ్స్ అన్నీ కూడా అలా ఆటోమేటిక్గా మీరు ఒకే కుప్పలో పోసుకోవచ్చు, ఒకే కుప్పలో ఆరబోసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. అన్నీ యాజ్ యూజువల్గా ఒకే రకంగా ఉంటాయి, ఏవి కూడా మనకు వేరియేషన్ అయితే పెద్దగా ఏముండవు, అన్నీ కూడా ఒకే రకంగా ఉంటాయి. ఈ విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. రాజ్యలక్ష్మి వెరైటీ కూడా మంచి దిగుబడి తీసుకోవచ్చు, 20 నుంచి 30 క్వింటాల దాకా ఈజీగా మనం దిగుబడి తీసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాలం అనుకూలిస్తే మనం చేసే మేనేజ్మెంట్ బట్టి కూడా చాలా వరకు ఆధారపడి ఉంటుంది. ఇది కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. తర్వాత టాప్ 4లో మనం చూసుకుంటే కనుక మనకు మెలీనా సీడ్స్లోనే జమునా 116 అనే వెరైటీ, జమునా 116 అనే వెరైటీ కూడా మనకు మెలీనా సీడ్స్లోనే ఒక మంచి వెరైటీ అని చెప్పొచ్చు. తేజ సెగ్మెంట్లోనే ఒక బెస్ట్ వెరైటీ అని చెప్పొచ్చు మెలీనా సీడ్స్లోనే. మెలీనా సీడ్స్ అనేది కూడా ఒక మంచి నమ్మకమైన కంపెనీ కాబట్టి జమునా 116 ఈ సంవత్సరం కొన్ని చోట్ల నెగిటివిటీ వచ్చినప్పటికీ కొన్ని చోట్ల చాలా బాగా వచ్చింది. ఇది కూడా మనకు పల్నాడు ఏరియా సైడ్లో కూడా దిగుబడి, మంచి దిగుబడి తీశారు రైతులు, చాలామంది రైతులు జమునా 116. ఇది కూడా ఒక ఎవర్ గ్రీన్ సీడ్ అని చెప్పొచ్చు. కాకపోతే దీన్నే మనం టాప్ 2లో తీసుకురావాలి యాక్చువల్గా నా ఉద్దేశం అయితే కనుక. కాకపోతే ఈ సంవత్సరం ఈ విపత్కర పరిస్థితుల్లో కొద్ది వరకు ఈ వైరస్ని తట్టుకోలేదు, అదేవిధంగా కొంచెం దిగుబడి అనేది తక్కువ వచ్చింది. కొన్ని కొన్ని చోట్ల ఫెయిల్యూర్స్ రావడం వల్ల దీన్ని టాప్ 4కి తీసుకురావడం అయితే జరిగిందనమాట మెలినా సీడ్స్ జమునా 116. ఎందుకంటే ఇది ఒక ఎవర్ గ్రీన్ సీడు, దీన్ని టాప్ 4లో రావడానికి కూడా కారణం ఇదే అనమాట. కాబట్టి జమునా 116 కూడా కాయ సైజు కూడా చాలా బాగుంటుంది, కాటా కూడా చాలా బాగుంటుంది, రాజ్యలక్ష్మి కూడా కాటా కూడా చాలా బాగా వస్తుందండి. అదేవిధంగా మనకి మెలినా సీడ్స్లో జమునా 116 కూడా కాంటా వైజ్గా చాలా బాగుంటుంది, తాలు శాతం తక్కువ ఉంటుంది, వైరస్ అనేది టోలరెన్స్ అయితే కాదు, కొద్ది వరకు వైరస్ని తట్టుకుంటుంది. వైరస్ అనేది కూడా చాలా వరకు వాతావరణం పైన ఆధారపడి ఉంటుంది, అదేవిధంగా మనం చేసే మెయింటెనెన్స్ కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఈ తేజ సెగ్మెంట్లో టాప్ 4లో చూసుకుంటే జమునా 116 అనేది కూడా ఒక మంచి వెరైటీ, మంచి దిగుబడి తీసుకునే వెరైటీ అని చెప్పొచ్చు. ఇది కూడా అన్ని రకాల నేలలో మంచి సూటబుల్ అయ్యే వెరైటీ అని చెప్పొచ్చు. ఆ తర్వాత మనం తీసుకుంటే కనుక టాప్ 5లో తీసుకుంటే మనకు సెమినిస్ 2222 అనే వెరైటీ అండి. సెమినిస్ 2222 వెరైటీ వచ్చేసి ఏంటంటే మనకు టాప్ 5లో రావడానికి కారణం ఏంటంటే గత సంవత్సరం మనం దీన్ని టాప్ 1లో పెట్టడం జరిగింది. ఈ సంవత్సరం టాప్ 5లో రావడానికి కారణం ఏంటంటే ఈ సంవత్సరం చాలా నెగిటివిటీస్ ఉన్నాయి ఇవి. కాకపోతే ఎప్పటికైనా ఒక మంచి సీడ్, ఎవర్ గ్రీన్ సీడ్ కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ ఉండే లోటుపాట్లు తీర్చిదిద్దుకొని మంచిగా మళ్ళీ ముందుకు వస్తారని చెప్పేసి నమ్మకంతోనే ఖచ్చితంగా దీన్ని టాప్ 5లో చెప్పడం అయితే జరుగుతూ ఉంది. కొన్ని చోట్ల మంచి దిగుబడి వచ్చింది, కాకపోతే కొన్ని చోట్ల కొన్ని నెగిటివిటీస్ అయితే ఉన్నాయి, అదైతే వాస్తవమే. కాకపోతే ఒక మంచి variety, ever green seed variety కాబట్టి సెమినిస్ 2222 అనేది కూడా చాలా బాగుంటుంది. వైరస్ని ఎక్కువ శాతం దీంట్లో కొంచెం వైరస్ అనేది ఎక్కువ అటాకింగ్ అనేది జరుగుతూ ఉంది మనకు ఈ సెమినిస్ 2222 ఉన్న తాలు శాతం తక్కువ ఉంది, అన్ని బాగానే ఉన్నాయి కానీ కొంచెం వైరస్ అనేది ఎక్కువ శాతం అటాకింగ్ అవడానికి ఛాన్స్ అయితే ఉంది అనమాట సెమినిస్ 2222లో. కాబట్టి మొక్క ఎక్కువ శాతం నిటారుగా పెరుగుతూ ఉంటుంది, మనకు రౌండ్ షేప్లో రాదనమాట, కొంచెం ఎక్కువ శాతం పెరిగే ఛాన్సెస్ అయితే ఉంటుంది. మనకు మైకో యశస్విని అయితే రౌండ్ షేప్లో బాగా గుబురుగా రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఎక్కువ శాతం హైట్ పెరిగే వెరైటీ మనకు మైకో యశస్విని అయితే ఈ సెమినిస్ 2222 అయితే చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి కొంచెం వైరస్ని దీన్ని కంట్రోల్ చేసుకుంటే కనుక ఒక మంచి ఎవర్ గ్రీన్ సీడే కాబట్టి ఖచ్చితంగా మంచి దిగుబడి వస్తుంది. కాబట్టి టాప్ 5లో మనం సెమినిస్ 2222 అయితే పెట్టడం అయితే జరిగింది. ఇది కూడా ఒక బెస్ట్ వెరైటీ అని చెప్పొచ్చు. తాలు శాతం కూడా తక్కువనే ఉంటుంది, మంచి దిగుబడి వచ్చే వెరైటీ, మంచి అన్ని రకాల నేలలో కూడా బాగా సూటబుల్ అయ్యే వెరైటీ అనేది చెప్పొచ్చు. ఇవి మనకు ఈ 2024 సంవత్సరంలో అధిక దిగుబడినిచ్చే తేజ రకాల్లో టాప్ 5 వెరైటీస్. ఫస్ట్ వన్ మైకో యశస్విని, తర్వాత మనకు హెవీజ్ బ్లేజు, తర్వాత జిందాల్ కంపెనీలో రాజ్యలక్ష్మి, తర్వాత మనకు జమునా 116, తర్వాత సెమినిస్ 2222. ఇవన్నీ కూడా 5 రకాల విత్తనాలు వేసుకున్నా కూడా మీరు ఒకే కళ్ళంలో కుప్పలో ఒకే కుప్పలో పోసుకోవచ్చు. ఎలాంటి ప్రాబ్లం అయితే, ఎలాంటి కాయలు వేరియేషన్ కలర్లో గిలర్లు కానీ వేరియేషన్ అయితే ఏముండదు. కొంచెం మైకో యశస్విని అనేది కొంచెం కలర్ అనేది బాగుంటుంది, మంచిగా ఉండడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. వీటన్నిటికంటే కొంచెం బెటర్గా ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒకే కుప్పలో పోసుకొని కూడా మనం ఆరబెట్టుకోవచ్చు అట్లా, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఇవి మనం 2024 సంవత్సరంలో తేజ వెరైటీస్లో బెస్ట్ వెరైటీస్, ఈ టాప్ వెరైటీస్. తర్వాత పార్ట్ 2 వైజ్గా ఇంకా 5 రకాల వెరైటీస్ మీకు ఖచ్చితంగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇంతే వీడియో అయితే. Thanks for watching, thank you very much.